నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారు వచ్చే నెల నుంచి ఎటువంటి అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారు, అలాగే ఎటువంటి వ్యతిరేక పరిస్థితులను వీళ్ళు ఎదుర్కోబోతున్నారు, అలాంటి పూర్తి వివరాలన్నీ ఈ రాశి వారి గురించి చాలా వివరంగా తెలుసుకుందామండి. ఈ రాశి వారికి వచ్చే నెల నుంచి చాలా అనుకూలంగానే ఉంటుంది. కుటుంబ పరంగా చూసినట్లయితే సర్వసాధారణమైన ఫలితాలనే పొందుతారు. వచ్చే నెల నుంచి కెరియర్ పరంగా ఎదుగుదల బాగానే ఉంటుంది. కానీ పని ఒత్తిడి పెరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీకు అప్పగించిన పనిని సరైన సమయానికి పూర్తి చెయ్యగలుగుతానా లేదా అన్న భయం మిమ్మల్ని వెంటాడుతుంది. దీనివల్ల మనశ్శాంతి లేకుండా మానసిక ఆందోళనకు గురయ్యే అవకాశాలున్నాయి. మీకు పని ఒత్తిడి పెరిగినప్పటికీ, మానసిక ఒత్తిడికి గురైనప్పటికీ కొద్ది రోజులకి మీకు ప్రమోషన్లు పొందే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అలాగే మీ జీతం కూడా పెరుగుతుంది. అంటే మీ ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే మీకు పని ఒత్తిడి పెరగడం కారణంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఇక కుటుంబ పరంగా మీ కుటుంబ సభ్యులతో, అంటే మీ తోబుట్టువులతో కానీ మీ సంతానంతో కానీ కలిసి వ్యాపారం చేస్తున్న వారికి పెట్టుబడికి సంబంధించి మీ కుటుంబ సభ్యులతో, మీ భాగస్వాములతో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఖచ్చితంగా ఆర్థిక లావాదేవీల విషయంలో మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు 100కి 90% గోచరిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి సమస్యలను పెంచుకోకుండా సామరస్యంగా ఆలోచించుకుని అక్కడికక్కడే పరిష్కరించుకోవడం మీకందరికీ మంచిది. రాశివారి భాగస్వామి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ సమయంలో ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. వారు ఏ రంగంలో అయితే పని కోసం ఎదురు చూస్తున్నారో ఆ రంగంలో వారికి పని లభించే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు అందులో విజయాలు కూడా సాధిస్తారు. ఇక వ్యాపారస్తులకు అమ్మకాలు పెరుగుతాయి. ఆర్థిక పెరుగుదల బాగుంటుంది. వ్యాపార అభివృద్ధి చెందుతుంది. వచ్చే నెల నుంచి కూడా మీ వ్యాపారాన్ని పెంచుకోవడానికి కొత్త కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. చిన్న చిన్న పెట్టుబడులు పెట్టుకోవడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉందనే చెప్పాలి. కాకపోతే పెద్ద పెద్ద పెట్టుబడుల జోలికి వెళ్లకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే మీ గురు సంచారం సరిగ్గా లేనందువల్ల ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం అయితే గోచరిస్తుంది.
కాబట్టి ఈ విషయంలో మీరు ఆచితూచి ఆలోచించి ముందడుగు వెయ్యండి. ఇక విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నట్లయితే గనుక, శ్రద్ధగా కష్టపడి చదివినట్లయితే గనుక అనుకున్న ఫలితాలను సాధించడమే కాకుండా మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోగలుగుతారు. అలాగే మీరు ఉన్నత ఉద్యోగం కోసం, ఉద్యోగ అభివృద్ధి కోసం, మంచి కంపెనీల్లో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో చాలా వరకు మీ కోరిక నెరవేరే అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ రాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే కొత్త కొత్త వ్యాపారాలు చెయ్యడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. కొన్నిసార్లు మీరు ఆవేశంలో తొందరపాటు నిర్ణయం తీసుకోవడం వల్ల చాలా సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు మొదలుపెట్టే ముందు పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల, వాళ్ళు చెప్పే అనుభవాలు మీరు పాటించడం వల్ల నష్టపోకుండా ఉంటారు. ఈ రాశివారు ప్రేమకు ఎంతగా ప్రాధాన్యత ఇస్తారో అదే విధంగా స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితుడు కష్టంలో ఉన్నాడు అంటే వారికి అవసరమైన సలహాలు ఇవ్వడమే కాకుండా ఆర్థిక సహాయం కూడా చేస్తారు. ఇలా మీరు ఆర్థిక సహాయం చెయ్యడం వల్ల కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఎవరికైతే డబ్బు అప్పుగా ఇస్తారో వాళ్ళు తిరిగి ఇవ్వకపోవడం వల్ల మీ కుటుంబంలో చాలా కలతలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చే ముందు, వారికి సహాయం చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీ కుటుంబ సభ్యులకు చెప్పి సహాయం చెయ్యండి. చిల్లర వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయమనే చెప్పాలి. వచ్చే నెలలో ఈ రాశి వారు కొంతమంది విదేశ ప్రయాణం చేసే అవకాశాలు ఉన్నాయి. అది విహారయాత్రకు కానివ్వండి, లేదా విద్య, ఉద్యోగ, వ్యాపార నిమిత్తం కానివ్వండి, విదేశాలకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాశివారు ప్రేమ వివాహం చేసుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. ఈ రాశి వారిలో ఉన్న కొందరికి వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి ప్రయత్నం చెయ్యండి. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా వాటిని పరిష్కరించుకునే సత్తా ఈ రాశి వారికి ఉంటుంది. కానీ ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం వహించి వాటిని పెద్దవి చేసుకుంటూ ఉంటారు. రాశి వారికి కలిసొచ్చే రోజు గురువారం, శనివారం, సోమవారం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.